Puri Jagannadh నీకొక దండం అంటున్న నందమూరి ఫాన్స్. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. వరుస ఫ్లాపుల్లో ఉండి కూడా nandamuri balakrishna లాంటి స్టార్ హీరోతో పైసా వసూలు చేసే అవకాశం దక్కించుకున్న పూరి ఈ సినిమా విషయంలో ఎంతసేపు స్పీడ్ గురించే మాట్లాడుతుండటం నందమూరి అభిమానులని ఒకంత కలవరపాటుకు గురిచేస్తుంది. ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్ళి 2 నెలలు దాటిందంతే. అప్పుడే మెజారిటీ షూటింగ్ అయిపోవచ్చిందట. సినిమా మొదలయ్యే ముందు సెప్టెంబర్ 29న రిలీజ్ అని ప్రకటించిన పూరి వీలైతే ఇంకా ముందే సినిమా రెడీ అయిపోతుందని అన్నాడు. ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాడు. పోర్చుగల్లో చేసిన భారీ షెడ్యూల్ అనుకున్న దానికంటే 4 రోజుల ముందే పూర్తవుతుందట. 19న ఇండియాకు రావాల్సిన యూనిట్ సభ్యులు 16 తారీఖునే వచ్చేశారట. పూరి స్పీడ్ చూసిన బాలయ్య కూడా ఆశ్చర్యపోయాడట. ముందే షెడ్యూల్ ముగించి ఖర్చు మిగిల్చినందుకు ప్రొడ్యూసర్ చాలా హ్యాపీ అట. ఇలాంటి వార్తలు వస్తున్నాయి పైసా వసూలు సినిమా గురించి. అయితే సినిమాను ఎంత వేగంగా తీస్తే ఏంటి, అందులో క్వాలిటీ ఎంతనేదే ముఖ్యం. గత కొన్నేళ్లలో పూరి తీసిన సినిమాల్లో లోపం అదే. మరి పైసా వసూలు విషయంలోనూ కంటెంట్ విషయంలోనూ రాజీపడి ఉంటే పూరికి కోలుకోలేని దెబ్బ తగలడం ఖాయం.
Please subscribe our YouTube channel Plus TV.